నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈ వచ్చే ప్రవాసులకు అధికారులు గుడ్ న్యూస్ చెప్పారు. వివరాల్లోకి వెళితే ముఖ్యంగా విజిటింగ్ వీసా కావచ్చు, టూరిస్ట్ వీసా మీద వచ్చే వాళ్ళకు ఇది చాలా ఉపయోగపడుతుంది. యూఏఈలోని అబుదాబీకి వచ్చే అంతర్జాతీయ సందర్శకులకు ఇప్పుడు జాయెద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న తర్వాత ఉచిత సిమ్మును అందుకుంటారు. విదేశీయుల అనుభవాన్ని మెరుగుపరచడానికి అబుదాబి విమానాశ్రయం టెలికాం దిగ్గజం ఈ కామర్స్ పది జీబీ సిమ్ కార్డ్ సందర్శకులకు అందించడానికి ఒక అగ్రిమెంటు పైన, ఒక ఒప్పందం పైన సంతకం చేశాయి. ఇరవై నాలుగు గంటల పాటు చెల్లుబాటు అయ్యే ఉచిత సిమ్ము, పది జీబీ డేటాను ప్రయాణికులు యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తూ ఉంది. మ్యాపులు కావచ్చు, రైడ్ హెయిలింగ్ కావచ్చు, పేమెంట్స్ కావచ్చు, మెసేజ్లు మరియు అబుదాబి పాస్ వంటి ముఖ్యమైన ఆన్లైన్ సేవలను సులభంగా యాక్సెస్ చేయవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. జాయెద్ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్న ఎయిర్పోర్ట్లలో ఒకటి. ముప్పై కంటే ఎక్కువ విమానయాన సంస్థలు తమ నెట్వర్క్ ద్వారా వంద కంటే ఎక్కువ గమ్యస్థానాలకు సర్వీసులు నడుపుతూ ఉన్నాయి. సెప్టెంబర్ ముప్పై నాటికి కొత్త టెర్మినల్ ఇరవై మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది ప్రయాణికులకు సేవలు అందించిందని చెప్పి అబుదాబి విమానాశ్రయాల మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఇఓ ఎలేనా సోలర్లిని గారు వెల్లడించారన్నమాట. ప్రస్తుతం ఎవరైతే అబుదాబి ఎయిర్పోర్టుకు చేరుకుంటారో వారకు పది జీబీ డేటాతో కలిగిన ఉచిత సిమ్ అయితే అందిస్తారు. ఇది ఇరవై నాలుగు గంటల పాటు చెల్లుబాటు అవుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.